నల్లమల అడవుల్లో పులుల కోసం ఆలయాన్ని అధికారులు మూసివేశారు. జీవ వైవిధ్యానికి విఘాతం కలగకుండా అమ్మవారి ఆలయాన్ని క్లోజ్ చేశారు. ఆలయం చుట్టుపక్కల పులులు సంచరిస్తున్న నేపథ్యంలో కూడా మూడు నెలల పాటు మనుషులకు ఎంట్రీ ఉండదు. ఈ నెల ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం మూసివేస్తారు. దీంతో నల్లమల విహారానికి బ్రేక్ పడింది. జంతువులు స్వేచ్ఛగా జీవించేందుకు అధికారులు ఈ నిర్ణయం తీసుకున్నారు. వన్యప్రాణులకు ఆహారం అందుబాటులో ఉండే సమయం కావడంతో ఎకో టూరిజాన్ని అటవీశాఖ మూడు నెలలు ఆపేసింది. నల్లమలలో పెద్ద పులులు, చిరుతలు, దుప్పులు, కృష్ణ జింకలు, ఎలుగుబంట్లు సంచరిస్తున్నాయి. ముప్పై రకాల సరీసృపాలు, నూట పది రకాల సీతాకోక చిలుకలతో నల్లమల అలరారుతోంది. ఆ జీవరాశులకు విఘాతం కలగకుండా వన్యప్రాణులకు స్వేచ్ఛగా ఉండేందుకు కూడా చర్యలు తీసుకున్నట్టు తెలుస్తోంది. కొన్ని రోజులు ఇష్టకామేశ్వరి అమ్మవారికి పులులే భక్తులు. ఎస్, కొన్ని రోజుల పాటు అటు నల్లమల్ల టూరిజానికి సంబంధించి కూడా మూడు నెలలు బ్రేక్ పడనుంది. కర్నూలు నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివకుమార్ అందిస్తారు.
రిజర్వ్ ఫారెస్ట్ నల్లమల అటవీ ప్రాంతం. నల్లమల అటవీ ప్రాంతంలోని నాగార్జున సాగర్ నుంచి ఇటు నంద్యాలలోని శ్రీశైలం అలాగే మార్కాపురం వరకు పరిధిలో ఉన్న ఎన్ఎస్టీఆర్ను జూలై ఒకటో తేదీ నుంచి ముప్పై ముప్పై తేదీ వరకు బంద్ చేస్తున్నట్లుగా ఫారెస్ట్ అధికారులు వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా జూలై ఒకటో తేదీ నుంచి సెప్టెంబర్ ముప్పై తేదీ వరకు వర్షాలు కురుస్తూ ఉంటాయి. అయితే ఈ వర్షాకాలంలో ఇటు క్రూర మృగాలు కావచ్చు, వన్యప్రాణులు స్వేచ్ఛగా అటవీలో తిరిగేందుకు, వారి సంతాన ఉత్పత్తి చేసుకునేందుకు అటవీ శాఖ అధికారులు మూడు నెలల పాటు అటవీ ప్రాంతం పరిధిలో ఉన్న అన్ని డివిజన్ పరిధిలో అటవీ ప్రాంతాన్ని పూర్తిగా జనసంచారం లేకుండా బంద్ చేస్తున్నట్లుగా వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా పెద్ద పులుల సంచారం నల్లమల ఫారెస్ట్ పరిధిలో అత్యధికంగా ఉంటుంది. ఇటు నాగార్జున సాగర్ నుంచి నంద్యాలలోని శ్రీశైలం అలాగే మార్కాపురం పరిధి వరకు ఇన్న పెద్ద పులులు సంచరిస్తూ ఉంటాయి. ఈ మూడు నెలల పాటు ఏదైతే సంత సంతాన ఉత్పత్తి చేసేందుకు పెద్ద పులులకు అనువుగా ఉండేందుకు అటవీ ప్రాంతాన్ని మొత్తం బంద్ చేసి ఏదైతే ఆ మూగజీవాలకు అలాగే వన్యప్రాణులకు మూడు నెలల పాటు స్వేచ్ఛగా తిరిగేందుకు అవకాశం అయితే లభిస్తుంది. ముఖ్యంగా పెద్ద పులుల సంతాన ఉత్పత్తి పెరిగేందుకు ఈ మూడు నెలలు ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇటు ఎన్ఎస్టీఆర్ పరిధిలో దాదాపు రెండు వేల ఇరవై మూడు గణాంకాల ప్రకారం దాదాపు చిన్న పులులతో లెక్క వేసి ఎనభై ఏడు ఎనభై ఏడు పెద్ద పులులు ఉన్నట్లుగా ఇటు అటవీ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. వాటిని సంఖ్యను పెంచేందుకు ప్రతి సంవత్సరం ప్రతి మూడు నెలల పాటు అటవీ ఏదైతే నల్లమల అటవీ ప్రాంతాన్ని పూర్తిగా జనసంచారం లేకుండా నిషేధం విధిస్తారు. జూలై ఒకటో తేదీ నుంచి ముప్పై తేదీ వరకు ఏదైతే సామాన్య ప్రజలు కావచ్చు, ఇటు భక్తులు కావచ్చు, ఆయా అటవీ ప్రాంతాలకు వెళ్లేందుకు పూర్తిగా నిషేధం విధిస్తారు. ముఖ్యంగా ఏదైతే ఈ వర్షాకాలంలో ఈ జంగిల్ సఫారీ కావచ్చు, మిగతా ఎకో టూరిజం సంబంధించిన ఏదైతే పర్యాటకులను ఆకర్షించేందుకు కొన్ని అటవీ ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని కూడా పూర్తిగా బంద్ చేసినట్లుగా అటవీ శాఖ అధికారులు అయితే తెలపడం జరిగింది. ముఖ్యంగా పెద్ద పులుల సంఖ్యను పెంచేందుకు జాతీయ అటవీ శాఖ అధికారులు సూచనల మేరకు ప్రతి సంవత్సరం ఈ విధంగా మూడు నెలల పాటు బంద్ చేస్తామని చెప్పి అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు మార్కాపురం డివిజన్ పరిధిలో వచ్చే ఏదైతే ఇష్టకామేశ్వరి అమ్మవారు దర్శనాన్ని కూడా మూడు నెలల పాటు బంద్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ నల్లమల దట్టమైన అటవీ ప్రాంతంలో ఇష్ట ఇష్టకామేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుంది. ఈ ఆలయం చేరుకోవడానికి కూడా భక్తులు చాలా వ్యయ ప్రయాసాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా తెల్లవారుజాము నుంచి ఏదైతే ఆ అమ్మవారి దర్శనానికి సంబంధించి అటవీ శాఖ అధికారులు ప్రత్యేకంగా నూట ఇరవై టికెట్లు ప్రతిరోజు విడుదల చేస్తారు. ఆ నూట ఇరవై టికెట్లు తీసుకోవడానికి దాదాపు ఉదయం నుంచే ఆ క్యూ లైన్లో ఉండి కేవలం నూట ఇరవై టికెట్లు మాత్రమే అటవీ శాఖ అధికారులు విడుదల చేస్తారు. ఆ నూట ఇరవై టికెట్లు తీసుకొని ఉదయం ఎనిమిది గంటలకు వెళ్ళి పన్నెండున్నర ఒంటి గంటల లోపల మళ్ళీ తిరిగి రావాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అటవీ శాఖ అధికారులు ప్రత్యేకంగా ఒక వాహనాలు ఏర్పాటు చేసి వారిని అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి అమ్మవారి దర్శనం చేయించుకొని తిరిగి ఆ అధికారులు ఏదైతే సురక్షితంగా వారిని బయటికి తీసుకొస్తారు. ఈ మూడు నెలల పాటు మాత్రం ఎవరిని కూడా అలౌ చేయమని చెప్పి ఇటు అటవీ శాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. ఏదైతే అమ్మవారి దర్శనం కాకుండా మిగతా ఏదైతే నల్లమల్ల పరిధిలో ఉండే ఆలయాలను కూడా మూసివేసినట్లుగా అటవీ శాఖ అధికారులు అయితే చెప్తున్నారు.